Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం హాలియా పట్టణం B R S party working president K T R పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ ఆదేశాల మేరకు హాలియా పట్టణంలో నాలుగు వందల ఇరవై హామీలపై బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేసిందని, తప్పుడు మాటలతో ప్రజలు నమ్మి ఓటేస్తే నట్టింట ముంచిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెబుతారని హెచ్చరించారు. నాలుగు వందల ఇరవై రోజుల్లో ప్రజల సమస్యలు ఏం నెరవేర్చారని, ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. నాలుగు వందల ఇరవై హామీల్లో ఏ హామీని నెరవేర్చిందన్నారు. ఓటు వేసి తప్పు చేశామన్న మనోభావన ప్రజలకు కలిగిందని, రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ సర్కార్కి, రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని బీఆర్ఎస్ నాయకులు అన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా ఈ రోజుకి నాలుగు వందల ఇరవై రోజులు అయింది. గత ఎలక్షన్లో ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఏ హామీ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయనందున ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేసే దిశగా ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత జాతిపిత గారికి టీఆర్ఎస్ పార్టీ నాగార్జున సాగర్ నియోజకవర్గం తరఫున వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై వాగ్దానాలలో మరియు ఆరు గ్యారంటీల్లో కనీసం ఒక్కడు కూడా పూర్తిగా అమలు చేయకపోగా అన్ని చేసామని చెప్పి అబద్ధాలు చెప్పి ఈరోజు ప్రజలు తప్పుదో పట్టించే దాంట్లో ముందున్న దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మేము మా డిమాండ్లు ఏంటంటే గతంలో మీరైతే ఫోర్ ట్వంటీ హామీలు ఏదైతే ఇచ్చిండ్రో అది మీరు అమలు చేసేంత వరకు ప్రజల తరపున టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చుకుంటూ మరి పాపం కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ మరి మీరు కొద్దిగా వారికి చెప్పి మీరు ఇచ్చిన అబద్ధ వాగ్దానాల్ని నిజం చేసే దిశగా మీకు తరపున మీరు వారికి విన్నవించుకుంటున్నాము. ఖచ్చితంగా మీరైతే ఏదైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో ముఖ్యంగా రైతాంగానికి ఇచ్చిన రుణమాఫీ అయితేంది, రైతు భరోసా అయితేంది, ఆడపిల్లలకు తరపున లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అని చెప్పారు, ఏది కూడా అమలు కాలేదు. ఈ రోజు మొన్ననే ఇరవై ఆరు జనవరి నాడు పన్నెండు గంటల నైట్ తర్వాత టింగ్ టింగ్ అని వచ్చి ప్రతి రైతు ఖాతాలో అందరికి రైతు భరోసా వేస్తామని చెప్పి తెల్లారే మళ్ళా మాట మార్చి ఇప్పుడు రాదు మార్చి వరకు అని చెప్పారు. ఇలాంటి అబద్ధాలు ఇప్పటికీ నువ్వు రెండు నాలుగు వందల ఇరవై రోజుల వందల సార్లు అబద్ధాలు చెప్పి ఇలా ప్రభుత్వం ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలు మోసం చేసే దిశగా ఉన్న సందర్భంగా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజల తరఫున ప్రజల కోసం ప్రతి ఒక్క హామీ అమలయ్యే విధంగా మేము ప్రజల కోసం ప్రజ ప్రజల తరఫున పోరాటం చేస్తామని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటూ ఈ రోజైతే మహాత్మా గాంధీ మరొకసారి వినవించుకుంటూ, అయ్యా దయచేసి మీరు వారి కల్లో కన్నా పోయి వారి బుద్ధి మార్చేటట్టు మీరు ఎట్లాగూ ఇచ్చిన హామీ అమలు చేసే దిశగా మీరన్నా చేస్తారని చెప్పి మీకు ఈ సందర్భంగా వినతి పత్రం ఇచ్చుకుంటూ మీకు వేడుకుంటున్నాము. జై.
భారతదేశ చరిత్రలో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చి ఎంతో మంది నాయకులు హామీలు ఇచ్చారు. కానీ ఇంతవరకు కనీ విని ఎరగని రీతిలో ఫోర్ ట్వంటీ అయినటువంటి ఒక Revanth Reddy four twenty days అవుతుంది. ఇంతవరకు నువ్వు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటన్నా, ఒక్కటి కాకపోతే ఒక్కటన్నా నెరవేర్చిన పాపాన పోగపోగా ఇంకా పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ ఇలా పబ్బం గడుపుకుంటూ నువ్వు వెళ్ళ తీసుకుంటూ వస్తున్నావు. ఎంత ఎన్ని రోజులు ఇలా ప్రభుత్వం అందరినీ మోసం చేసుకుంటూ వెళ్ళగలుగుతావు అని చెప్పేసి ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజులు ముందరనే ఉన్నాయి. నిన్ను ఖచ్చితంగా సీఎం సీట్ల నుంచి గుంజి మేము గద్దెనెక్కే రోజులు త్వరలో రాబోతున్నాయి. మిమ్మల్ని వెంటనే గద్దె దించడానికి తెలంగాణ ప్రజలు అత్యవసరంగా ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు తెలంగాణ పార్టీని బీఆర్ఎస్ గద్దెనెక్కించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి జై.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ హాలియా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అయింది. నువ్వు హామీ ఇచ్చింది కూడా నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావు రేవంత్ రెడ్డి. ఇక్కడి నుంచి అయినా నువ్వు మేలు కలుపుకొని గాంధీ మార్గంలో గాంధీ అయినా నీ చెవులో చెప్పు, నేను కలలో వచ్చో ఇప్పటికైనా హామీలు నెరవేరుస్తామని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గాంధీ మార్గంలో కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేసి గాంధీ మార్గంలోనే శాంతియుతంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ ని నాయకత్వంలోనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పేద ప్రజల పక్షాన, బడుగు బలైన వర్గాల పక్షాన, రైతుల పక్షాన ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తా ఉన్నది. ఈ పోరాటం ఈ రోజుతో ఆగదు. నీ ఫోర్ ట్వంటీ నువ్వు ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఖబర్దార్ నీకు చెప్తున్నావు. ఈ హామీలు వచ్చే విధంగా, ఈ హామీలు ఇంప్లిమెంట్ చేసేదాకా ఈ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో నిన్ను వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా సెలవు తీసుకుంటూ జై తెలంగాణ, జై జై Telangana.
Telangana B R S party working president K T R గారి ఆదేశానుసారం, నోబ నోముల భగత్ ఆదేశానుసారం ఈరోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్న ఇచ్చిన హామీలు ఫోటో హామీల తరగతి అమలు చేయకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఉచిత హామీలు ఇచ్చి, అలివిగానే హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ ప్రభుత్వం ఈరోజు రైతాంగాన్ని, ప్రజల్ని, కార్మికులు, కర్షకుల్ని అందరినీ మోసం చేసి ఈరోజు వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు చేసిన ఏ హామీ కూడా నెరవేర్చకపోతే మేము వెంటబడి మా కేటీఆర్ గారి నాయకత్వంలో మేము ఆ హామీలు అమలయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మేము కేటీఆర్ పిలుపు మేరకు మహాత్మా గాంధీకి వినతి పత్రం చేయడం జరిగింది. ఎందుకంటే గాంధీ కుటుంబం అని చెప్పుకునే ఆ గాంధీ కూడా మీరు బుద్ధి తేవాలని చెప్పి, బుద్ధి ప్రసాదించాలని చెప్పి మహాత్మా గాంధీకి వినతి పత్రం చేయడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు అమలు చేసిన పథకాలని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై.